అందరూ కూడా విలేజెస్ సార్. విలేజ్లో కూడా ఏంటంటే మనకి ఆయన ముఖ్యమంత్రి గారు ఇట్లా మనకు అవకాశం ఇచ్చారని చెప్పేసి
ఆడుదాం ఆంధ్ర క్రికెట్ టోర్నమెంట్లో మాకు అన్యాయం జరిగిన వెంటనే, ఆడుదాం ఆంధ్ర క్రికెట్ టోర్నమెంట్లో అన్యాయానికి వెంటనే
చేశారు కదా
చేసి దించారు కదా.
మాకు అవసరం లేదు, మీ సెక్రటరీ చేయాలి.
సెక్రటరీ కాదు.
మీ సెక్రటరీ మాకు సంబంధం లేదు.
ఏమన్నా వెరిఫికేషన్ చేశారు?
బాబు, మాకు అగ్రి కాదు. మీ సెక్రటరీ అగ్రి చేసి మాట్లాడు, మాకు సంబంధం లేదు.
సెక్రటరీ చేశారు.
మాకు సంబంధం
మ్యాచ్ ముందు వాళ్ళు వీళ్ళు అగ్రి అయితేనే కదా ఆడారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యాచ్ అయిపోయిన వెంటనే చెప్పాలి.
సార్ అయితే 4 రోజుల తర్వాత రిపోర్టింగ్ ఎలాగొస్తుంది సార్? రిపోర్టింగ్
చెప్తాను.
అదే కలెక్టర్ గారు చెప్పండి.
వీడియో అన్ని చెప్తాను సార్. నేను నా బాధ
నాది పాచిపెంట మండలం, పాచిపెంట గ్రామం. శ్రీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా పెట్టిన ఈ ఆడుదాం ఆంధ్ర మెగా టోర్నమెంట్ అనేది ఇంతవరకు ఉన్న గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు చాలా విజయవంతంగా జరిగిందండి. కానీ జిల్లా స్థాయికి వచ్చేసరికి పాచిపెంట మన్యం జిల్లాలో అర్హత సాధించిన మా క్రికెట్ టీం పాచిపెంట మండలం ఏదైతే ఉందో జిల్లా స్థాయిలో కూడా అదేవిధంగా గెలుపొంది రాష్ట్ర స్థాయికి అర్హత సాధించింది. అర్హత సాధించి మన గౌరవ జిల్లా మేజిస్ట్రేట్ గారు, కలెక్టర్ గారి చేతుల మీదుగా ఆ కప్పు షీల్డ్ అనేది, అదేవిధంగా సర్టిఫికేట్లు, మెడల్స్ అనేవి కూడా అందుకున్నంత వరకు కూడా చాలా చక్కగా జరిగింది సార్ ఈ టోర్నమెంట్. జరిగిన తర్వాత మ్యాచ్కి ముందు ఏమైతే అయింది, ఈ జిల్లా అధికారులు అందరూ కూడా వచ్చేసి ఇరు వర్గాల టీములు, ఫైనల్ టీములు ఏవైతే ఉన్నాయో ఇరు వర్గాలు, పాచిపెంట టీము అదేవిధంగా పార్వతీపురం టీము, ఆ రెండు టీములకు కూడా కలిపి ఏవైనా మీకు అభియోగాలు ఉన్నాయా, ఏమైనా డిస్టర్బెన్స్లు ఉన్నాయా, ఎవరైనా సరే అబ్జెక్షన్లు ఉన్నాయని ముందే అడిగారు సార్. ఎవరు ఏవీ లేవు అనే తర్వాత మాత్రమే మ్యాచ్ అనేది యథావిధిగా కొనసాగించారు. కొనసాగించిన మ్యాచ్ ఏదైతే ఉందో మ్యాచ్ అయిపోయిన 4 రోజుల తర్వాత మీ టీం నుంచి ఏదో ఎలిగేషన్ ఉంది, ఎవరో ఎక్స్ట్రా ప్లేయర్లు, ఎవరో అన్రిజిస్టర్డ్ ప్లేయర్స్ దిగిపోయారట, ఆ దిగిపోయిన టీం డిస్క్వాలిఫై చేస్తామని చెప్పేసి నిన్న ఈవినింగ్ 4 గంటలప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్. అది కూడా ఏంటంటే మా ఎంపీడీఓ గారికి ఎవరికైనా అఫీషియల్గా కానీ డిస్క్వాలిఫై చేస్తామని చెప్పలేదు. మేమంటే ఈరోజు మీరు రండి, రిటర్న్గా కంప్లైంట్ పెట్టండి అని చెప్పేసి మన మినిస్టర్ గారి యొక్క పిఏ గారితో ఫోన్ చేస్తే మీరు రండి కలెక్టర్ ఆఫీస్కి అని చెప్తే మేము మార్గ మధ్యలో ఉంటుండగానే మాకేంటంటే మీరు డిస్క్వాలిఫై అయిపోయారని చెప్పేసి లిస్ట్ పంపించేసి పార్వతీపురం ఫైనలైజ్ చేశారు. ఓడిపోయిన పార్వతీపురం టీం ఫైనలైజ్ చేసి మా టీం ఏంటంటే మేము ఇక్కడికి వస్తే అనకూడదు, దుర్భాషలాడి మమ్మల్ని అనకూడదు, మెడపెట్టి బయటికి గెంటేశారు సార్. మీ టీం మీకు లేదు, మీరు మాట్లాడడానికి అర్హత లేదు, మీరు విలేజ్ నుంచి వచ్చిన వాళ్ళు, రకరకాల మాటలు. మాలో కూడా చాలామంది ఎస్టీ వ్యక్తులు అయితే ఎస్సీ వాళ్ళు చాలామంది ఉన్నారండి, వాళ్ళకి కూడా అన్యాయం జరుగుతుంది. క్రికెట్ నమ్ముకుని ఉన్న వాళ్ళు 5 ఉన్నారు టీంలోనే. మేము ఏమైనా ఫ్రాడ్ నిజంగా చేసి ఉంటే, మీకు నిజంగా అనకూడదు, ఏమైనా ప్రూఫ్స్ ఉంటే మ్యాచ్కి ముందు మీరు ఏమైనా సరే కూడా ఏమైనా ఆపుకున్నా సరే మీరు దానికి ఏంటంటే మేము ఏమంటే ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, జిల్లా అధికారులకు వ్యతిరేకం కాదు సార్, దేనికైనా మేము సిద్ధమే. గెలిచిన తర్వాత వెళ్ళిన టీంని మేము ఇంచుమించుకు మా సొంత డబ్బులు అందరం కూడా ఈ ఊర్లో వాళ్ళకి అడిగి 40,000 ఖర్చు పెట్టుకుని కనుక్కున్నాం, టీ షర్ట్లు కుట్టించుకున్నాం, అదేవిధంగా ట్రావెలింగ్ ఛార్జీలు పెట్టుకున్నాం, ఫుడ్ బెడ్ అన్నీ మేమే పెట్టుకున్నాం సార్. అన్నీ పెట్టుకున్న తర్వాత కూడా అనకూడదు ఖర్చు పోయింది. అదేవిధంగా అనకూడదు మాకు వచ్చిన సర్టిఫికేట్లు అవన్నీ కూడా మేము ఊర్లో పెట్టుకున్న అందరూ పెట్టుకున్న మా మీద హోప్స్ అన్నీ కూడా పోయాయి సార్. ఇప్పుడు ఏంటంటే నిజంగా కొంతమంది రాజకీయ నాయకుల ప్రలోభాల వల్ల కేవలం పార్వతీపురం లోకల్లో ఓట్ బ్యాంకింగ్ ఎక్కువ ఉంటుందని చెప్పి రాజకీయ నాయకులు కావాలని చేసేసి ఇది రాజకీయంగా చేశారు సార్. ఎవరిని మేము కలవడానికి వెళ్తున్నా సరే కూడా ఎవరు కూడా మాకు అందుబాటులో లేకుండా చేస్తున్నారు. మాకైతే తీవ్రం అన్యాయమైన రాజకీయ నాయకుల వల్ల, కొంతమంది జిల్లా అధికారుల వల్ల, ముఖ్యంగా డిఎస్డిఓ గారి వల్ల జరిగిందండి. ఏమైనా సరే న్యాయమైనా జరగాలంటే ఈ ఒక్కరోజే ఉంది సార్, టైం లేకుండా చేశారు. రేపటికి ఫైనలైజ్ చేసి టీముని పంపించేస్తున్నారు. మీరు ఏమైనా న్యాయం చేయలేకుంటే ఇప్పుడు చేస్తేనే, లేదంటే మాత్రం నిజంగా ప్రభుత్వం కాదు మేము కోల్పోయాము, అదేవిధంగా ప్రభుత్వం కోల్పోయింది. ప్రభుత్వం కూడా నిజంగా మాకు ఇచ్చిన నమ్మకాలన్నీ కూడా వమ్ము చేసిందని మరీ మరీ అనుకుంటాం. నిజంగా న్యాయం ఇప్పుడు చేస్తే మాత్రం జీవితాంతం ప్రభుత్వానికి మేము వెన్నంటుంటాం. పాచిపెంట మండలం నియోజకవర్గం మొత్తం, సాలూరు నియోజకవర్గం ప్రజలందరూ కూడా కుర్రోళ్ళు ఒక్క ఓటు కూడా మీకు పోనేమో, మీ వెనక మేము ఉంటాం ఖచ్చితంగా. మీరు మాకు న్యాయం చేయాలి. జిల్లా మన జిల్లా కలెక్టర్ మెజిస్ట్రేట్ వారి కార్యాలయానికి, మన ఐఏఎస్ అధికారి వారికి, డిఎస్డిఓ గారికి, కలెక్టర్ గారికి, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారికి ముగ్గురు కూడా కలిసి మేమంటే మా యొక్క విన్నపాలు, అదేవిధంగా మా యొక్క ఆరోపణలు తెలియజేయడానికి వచ్చాం సార్. కానీ ఎవరు కూడా మాకు అందుబాటులో లేరు. మేమైతే లెటర్ అయితే ఆయనకు అందజేసాము, మా యొక్క సమస్యను మెమోరాండం అందజేసాం. మేము ఇచ్చింది ఏంటంటే జేసీ గారు లేరు, కలెక్టర్ గారు లేరండి. వాళ్ళ తర్వాత ఉన్న అధికారి ఎవరైతే ఉన్నారో మాకు ఐడియా లేదు సార్, వాళ్ళకి ఇచ్చాం సార్. డిఆర్ఓ గారికి ఇచ్చాను సార్. ఆయన అనేది మేము చేస్తాము, చెక్ చేస్తామన్నారు సార్. చెక్ చేసినంత టైం లేదు సార్. ఈ రోజే ఫైనలైజ్, ఇంకా 2 అవర్స్ మాత్రం టైం ఉంది. ఈ 2 అవర్స్లో మాకు న్యాయం జరగకపోతే జీవితంలో ఎక్కడ న్యాయం జరగదు, ఈ ప్రభుత్వం తరపు కూడా మాకు న్యాయం జరగదు. నిజంగా ఇంత ప్రతిష్టాత్మకంగా పెట్టిన టోర్నమెంట్ అయితే ఎంత గౌరవంగా ఉన్నట్టయితే మమ్మల్ని గెలిపించండి, ఆటోమేటిక్గా మీరు ముఖ్యమంత్రికి గెలిచినట్టే. ఖచ్చితంగా గెలుస్తారు, మేమే గెలిపిస్తాం. గెలిపించకపోతే మీ చెప్పు తీసి మాకు కొట్టండి, మేము చెప్తే కాస్తాం ఖచ్చితంగా. ఇది మీకు కావాల్సింది.
నా పేరు గిరీష్, నేను పాచిపెంట మండలం నుంచి వచ్చాను. నేను ఆడుదాం ఆంధ్ర ప్రతిష్టాత్మకమైన క్రీడల పోటీలో పాచిపెంట తరపు నుంచి వాడేసి మేము క్రికెట్ జిల్లా స్థాయిలో గెలిచి డిస్ట్రిక్ట్కి వెళ్ళాం, స్టేట్కి వెళ్ళాం. అయినా మేము గెలిచిన టీం మా దగ్గర ఇదిగోండి ప్రూఫ్ ఉంది. యాక్చువల్గా ప్రూఫ్ ఉన్నా మమ్మల్ని డిస్క్వాలిఫై చేసి ఓడిపోయిన పార్వతీపురం టీంని పంపించారు. ఇటువంటి పార్వతీపురం ఓడిపోయిన టీంని పంపిస్తానంటే ఇటువంటి గేమ్ పెట్టి వేస్ట్. యాక్చువల్గా జిల్లా అఫీషియల్గా మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదు. అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మేము డిస్క్వాలిఫై అని చెప్పేసి ఇక్కడికి వచ్చాక చెప్తున్నారు. ఇదంతా ఫ్రాడ్, రాజకీయాల ప్రలోభాలకు ఏర్పడి ఇదంతా పార్వతీపురం టీంని పంపించారు. ఓడిపోయిన టీం నుంచి పంపించడం ఎంతవరకు కరెక్ట్? మాకు న్యాయం జరగాల్సిందిగా కోరుచున్నాం. We want justice.
నేను కాల్.